నానా నా బంగారం, నిన్ను చూసి ఒక్కసారి చచ్చిపోవాలి నాన్న.
చెప్పమ్మా, చెప్పు చెప్పమ్మా.
నీలాంటి నాయకుడు కావాలి మాకు, మా రాష్ట్రానికి మీలాంటి నాయకుడు కావాలా? ఈ దుర్యోధనుడు పరిపాలనలో ఇలాంటి పిల్లల పెన్షన్ తీసి
పాప పెన్షన్ తీసారమ్మా?
అమ్మఒడి కూడా వచ్చింది నాన్న, పెంచుకుంటున్నాను నాన్న.
పాప ఎవరు? మీ పాప నువ్వు పెంచుకున్నారమ్మా? మీరు పెంచుకుంటున్నారా?
ఒక హాస్పిటల్లో ఎవరో వేసేస్తే ఆ పాపను నేను తెచ్చి ఆ పాపను తెచ్చి అన్నం సురేఖ.
ఒక నిమిషం, ఒక నిమిషం, జాగ్రత్త జాగ్రత్త. అమ్మా పాప పేరేంటి? అవునా?
నాన్న రామోజీ నాయుడు గారు, ఇందులో వాటర్ ఉంది నాన్న, ఇదంతా వాటరు, ఇది తీయించి ఆపరేషన్ చెయ్యాలని అతను ట్రై చేశారు. కానీ ఈ వాటర్ తీసేస్తే పాప బతకదు.
అవునవునవునవును, కొంచెం చాలా చాలా సున్నితమైంది. మీరు పెంచుకున్నారు పాపని? ఎవరో పాప?
ఏవో తెలియదు నాన్న.
ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుకుంటున్నారు?
పదిహేను సంవత్సరాలు పాప, పదిహేను సంవత్సరాలు,
పాప పదిహేను సంవత్సరాలు. ఇప్పుడు ఎంత వయసు
పదిహేను సంవత్సరాలు.
పాపకు? పదిహేనా?
ఇదిగో
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పెంచుకుంటున్నారు?
చిన్నప్పటి నుంచి నాన్న. ఇదిగో ఈ పాప పెన్షన్ తీయడానికి అన్నం పెట్టారు నాన్న. ఎవరు? రాజశేఖర రెడ్డి గారు పెట్టారు, చంద్రబాబు నాయుడు గారు పెట్టారు నాన్న.
చాలా చాలా గొప్ప పని చేస్తాం అమ్మా, చాలా గొప్ప పని చేస్తాం.